అనుదిన ప్రార్థన. యిర్మీయా 17:9-10. ఇజ్రాయేలుల దేవా, గడిచిన కాలమంతా మీ కృపలో మమ్మును భద్రపరచి నేటి ఉదయకాలమున సజీవులముగా మిమ్మును స్తుతించుటకు మీరిచ్చిన అవకాశమును బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభువా, లోకములో విజయవంతమైన జీవితము కలిగిన వారిగా, గెలిచిన వారిగా, సమృద్ధి కలిగిన వారిగా, సాధించిన వారిగా బయటకు కనిపించిన నా లోపల, నా హృదయములో ఎవరికీ కనిపించని అశాంతి, దిగులు, కోరికలు, బాధ్యతలు, ఆశలు, అసంతృప్తి, భయము, బాధ, అహము వంటివి నన్ను లోపల నుండి బాధిస్తున్నాయి. ఇవి ఎవరు తొలగించలేరు, ఎవరు బాగు చేయలేరు. నా సొంత ప్రయత్నములో నా హృదయ వ్యాధిని బాగు చేసుకోలేను. మీరు మాత్రమే చికిత్స చేయగలరు. ప్రభువా, హృదయములను పరిశోధించే దేవా, ఆలోచనలను పరిశీలించే ప్రభువా, నేటి ఉదయమున మీ శరణు చొచ్చి ఉన్నాను. నా ఆలోచనలు, నా భావాలు, నా నడవడిక మీ చిత్తానుసారముగా ఉండేలా మీ కృపలో నా హృదయమునకు చికిత్స చేసి వ్యాధిని నయం చేయమని యేసయ్య శ్రేష్టమైన నామంలో బ్రతిమాలి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.